Hi friends, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఈరోజు ఫ్రాంక్ అయితే చేస్తున్నాము మా చెల్లెలతోటి. మేము ఊరికి రావట్లేదని చేస్తున్నాము. సో ఊరికి ఏంటంటే మా చెల్లెలు కొడుకు మాలేసుకున్నాడు. రేపు ఇరుముడి నలభై ఒక్క రోజు కంప్లీట్ అయింది కాబట్టి ఇరుముడి అయితే రేపు మార్నింగ్ చేస్తున్నారు. సో ఈరోజు నైట్కి అయితే రమ్మన్నారు, అందుకని రావట్లేదని ఫ్రాంక్ అయితే చేద్దాము.
దోషాలేకుండా చేసావు, మాటల్లేని మంత్రం వేసి మాయలోకి తోసావు. నా కోసం మారావా నువ్వు?
చూడండి రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లేదు. సో బయట వర్షం పడుతుంది కదా, అందుకని ఏదైనా బయట వర్క్ ఉంటే చేసుకుంటుందేమో, ఫోన్ లోపల పెట్టేసి వెయిట్ చేద్దాం. హలో
హలో
హైమా,
చెప్పు.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నా? వర్షం పడుతుంది చూస్తున్నా.
వర్షం పడుతుందా? అదే రావట్లేదని రావట్లేదని చెప్పడానికే ఫోన్ చేశా.
ఏమైంది? ఏమే?
నవ్యకి జ్వరం వచ్చింది, ఇక్కడ కూడా కొన్ని తుప్పర్లు పడుతున్నాయి వర్షము, అందుకని
పేపర్ కావాలంటే నన్ను
రావట్లేదా వద్దని.
సర్లే, అది నీ ఇష్టం.
అదే వర్షం పడుతుంది కదా అందుకని. ఆడ పెద్ద వర్షం ఏం పడుతుందా?
ఏం నా అప్పులు.
చూసారు కదండి, వర్షం పడుతుందని ఫోన్.